GN TV ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి.
గురువారం రోజు స్థానిక బ్రహ్మంగారి దేవాలయం దగ్గర విశ్వకర్మ మెకానిక్ సంఘం అధ్యక్షుడు ఆర్ సురేందర్ చారి ఆధ్వర్యంలో ఘనంగా గోరింటాకు మహోత్సవం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ రమాదేవి, అనిత, అరుణ దేవి, లావణ్య, లక్ష్మి, మమత, నిర్మల, పార్వతి, మంజుల, శ్రీలత, శారద, శిరీష, సుధారాణి, సుమలత, సునీత, సువర్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం ఏటా ఏటా ఆషాఢ మాసంలో గోరింటాకు ప్రోత్సాహంగా అందరం ఆనందంగా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం ఈ విధంగా జరుపుకున్నాం. నెక్స్ట్ ఇంకా డబల్ కావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఇంకా నెక్స్ట్ సారి అధిక సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాము.
అందరూ అందరూ ఇంకా అధిక సంఖ్యలో పాల్గొని
ప్రతి ఒక్క విశ్వకర్మ మహిళా మహిమలకు అందరూ పాల్గొని ఈ విధంగా చేసుకోవాలని కోరుకుంటూ మరీ మరీ కోరుకుంటున్నాను. ఎలాంటి అభిప్రాయం?
దాసోజు రమాదేవి, నాగర్ కర్నూలు. విశ్వక విశ్వకర్మ మహిళా సభ్యులం, విశ్వకర్మ మహిళా సంఘం సభ్యులం. ఆషాఢ మాసం సందర్భంగా బ్రహ్మంగారి గుడి దగ్గర ప్రతి సంవత్సరము ఆషాఢ మాసం గోరింటాకు మహోత్సవం జరుపుకుంటాము. ఇలా జరుపుకోవడం వల్ల ప్రతి ఇంటిలోన ఆనందంగా ఉండాలని అనుకుంటున్నాము. ఇట్లా జరు అందరినీ మా సిండికేట్ సభ్యులు అందరూ ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరం వస్తుంటారు ఇక్కడికి.
ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని.
ఇట్లా జరుగుతుంటారు.
జై.